శ్రీమాత్రే నమః. అందరూ నమస్కారం అండి. ఈరోజు మనము సింహరాశి వారి యొక్క జాతక ఫలితాల గురించి తెలుసుకోబోతున్నాము. సింహరాశి వారికి ఆగస్టు 17 అనగా ఆదివారం నాడు వీరి యొక్క జాతక ఫలితాల గురించి తెలుసుకోబోతున్నాం. అయితే సింహరాశిలో ఎవరైతే ఇప్పుడే కొత్తగా మన ఛానల్ చూస్తున్నారో దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోకి లైక్ చేసి సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి. మరి వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూసినట్లయితే మీకైతే పూర్తిగా అర్థమవుతుంది. రేపటి రోజున మీ యొక్క రాశి ఫలితాల ప్రకారము మీకు ఏ విధంగా ఉండబోతుందో తప్పకుండా తెలుసుకుందాము. మరి అంతకన్నా ముందుగా ప్రతి ఒక్కరికి కూడా ఏదో సమస్య ఉంటూనే ఉంటుందండి. సమస్యలు ఎవరంటే ఉండరు కదా, అంటే ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, వ్యాపారము, ప్రేమించి మోసపోవటము, నాగదోషము, సంతానం లేకపోవటము, భార్యాభర్తల మధ్య గొడవలు, ధనం నిలకడ లేకపోవటము, రాజకీయము, కోర్టు సమస్యలు, మీ మీద చెడు ప్రయోగాలు చేయటము, ఇలా ప్రతి ఒక్కరు కూడా ఏదో సమస్య ఉంటూనే ఉంటుంది. అయితే ఎక్కడెక్కడికో వెళ్ళి జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉంటే ఒక్కసారి మన గురువుగారిని కాంటాక్ట్ అవ్వండి. శ్రీ కాళీమాత ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పాను. మన గురుగారి పేరు వచ్చి శివరామదాస్ స్వామి అండి. మీరు సంప్రదించిన ఫోన్ నెంబర్ 9764639967. చాలా నమ్మకమైన గురుగారు అండి. మన గురువుగారి ద్వారా ఎంతోమంది లబ్ధి పొందారు. మన గురువుగారు స్త్రీ పురుష వశీకరించడంలో చాలా ప్రత్యేకత గలవారు. మీకు ఎటువంటి సమస్యలున్నా నమ్మకంతో ఫోన్ చేసి చూడండి. 100% గంటలో పరిష్కారం చూపిస్తారండి. ఇక ఇప్పుడు వివరాలకు వస్తే కనుక ముందుగా రేపటి రోజున ఈ రాశి వారికి పెద్ద శుభవార్తలు అయితే వినబోతున్నారని చెప్పుకోవచ్చు. మీరు అతిపెద్ద శుభవార్తలు అయితే ఎన్నాళ్ళుగా మీరు ఎదురు చూస్తున్న సందేహాలు, ఆత్మవిశ్వాసము పెంచే అవకాశాలు, కుటుంబం గర్వపడే విజయాలు, ఈ మూడు వార్తలు మీ జీవితానికి కొత్త దారిని అయితే చూపించబోతున్నాయి. దూరంగా కనిపించిన స్వప్నాలు ఒక్కొక్కటిగా చేరువవుతాయండి. నిజంగా ఈ సింహరాశి వారికి ఎంతో ప్రత్యేకమైనది. వీరిలో దాగి ఉన్న మంచి గుణాలు అనేక ఉన్నాయండి. సహజంగా తెలివితేటలు, ధైర్యము, నిబద్ధత వీరి స్వభావంలో మిళితమై ఉంటాయి. ఎక్కడ ఉన్నా అందరిలో ప్రత్యేకంగా కనిపించాలని, ఎల్లప్పుడూ కూడా గొప్పగా జీవించాలని మనసులో గాఢమైన కోరుకుంటుందండి. వీరి కళ్ళల్లో ఎప్పుడూ ఒక రహస్యమైన శక్తి మెరిసిపోతూ ఉంటుంది. మనసులో మాత్రము సింహం లాంటి ధైర్యంలా బాగి ఉంటారు. ఇప్పటి వరకు ఎన్నో కష్టాలు, బాధలు, పరీక్షలు వీరు ఎదుర్కొన్నారు. ఏ పని చేసినా ఒకటి కాదు ఎన్నో ఆటంకాలు ఎదురైనా కృంగిపోకుండా నిలబడి పోరాడారండి. కుటుంబ బాధ్యతలు కూడా ఎక్కువగానే ఉంటుందో ఆ భారాన్ని మోయడానికి తమను తాము మర్చిపోయి కష్టపడతారనమాట. అయితే ఈ కృషి వృధా కాకుండా జీవితంలో మంచి ఫలితాలు అందిస్తాయి. ఈ సింహరాశి వారిపై శుక్రుడు అధిపతి కాబట్టడం వల్ల గురుడు కాబట్టి సూర్యుడు ఎక్కువగా ఈ రేపటి రోజున వీళ్ళకి శుక్రగ్రహం దయ మరింతగా ఉండబోతుంది. దాని ప్రభావంతో మీ అదృష్టం మెరిసిపోతుంది. ఏ పని చేసినా విజయం వెంటాడుతుంది. లాభాలు తప్పకుండా వస్తాయి. మీరు భయపడిన ఆటంకాలు ఈసారి జరగవండి. అధిక పరంగా మంచి మార్పులు అయితే చోటు చేసుకుంటాయి. సంపాదన అయితే పెరుగుతుంది. చేతిలో ధనం నిలుస్తుంది. కుటుంబంలో ఉన్న చిన్న చిన్న సమస్యలు తీరిపోతాయి. కొంతకాలం పట్టిన దరిద్ర దోహాలన్నీ కూడా మీ నుండి దూరం అయిపోతాయని చెప్పుకోవచ్చు. రేపటి రోజున మీకు అన్ని రకాల కూడా కష్టాల నుండి విముక్తి అయితే లభిస్తుంది. హృదయం ఆనందంతో నిండిపోతుంది. ముఖ్యంగా మీరు ఆశించిన కొన్ని శుభవార్తలు ఈ రోజుల్లో మీ చెవులకైతే చేరుతాయి. సింహరాశి వారు సహజంగా జాలిగుణం గలవారు. తమకున్న దాన్ని పంచుకునే మనసు వీరికి ఉంటుంది. ప్రతి ఒక్కరికి సహాయం చేయాలని అనుకుంటూ ఉంటారు. కష్టంలో ఉన్న వారిని ఎప్పుడు కూడా వదిలిపెట్టరండి. ఈ హృదయపు మంచి అలవాటు దైవానుగ్రహం ఎప్పుడు కూడా వీరిపై ఉంటుందని చెప్పుకోవచ్చు. రేపటి రోజున వీళ్ళ జీవితానికి ఒక కొత్త వెలుగునైతే తీసుకొస్తుంది. మీరు ఎదుర్కొన్న కష్టాలు గతం, రాబోయే రోజుల్లో మీకు విజయాలు, ఆనందాలు, సంతోషాలు మాత్రమే. ఈ సింహరాశి వారికి సహజంగా ఎంతో ఆనందమైన వారు. కేవలము రూపంలోనే కాదండి, వారి హృదయంలోనూ ఒక ప్రత్యేకమైన అందం దాగి ఉంటుంది. వీరి మనసు పవిత్రంగా, స్వచ్ఛంగా ఉంటుంది. అందరితో స్నేహపూర్వకంగా, ప్రేమగా మాట్లాడము వీరి సహజ గుణము. అబద్ధం మాట్లాడడం, వంచన చేయడం అనేవి వీరి స్వభావంలో ఉండదు. కానీ దురదృష్టం ఏంటంటే వీరు ఎప్పుడు కూడా ఎవరికి మోసం చేయకపోయినా కూడా అందరు వీరిని మోసం చేయాలని నమ్ముకున్న వారే వీరిని మోసం చేస్తూ ఉంటారు. జీవితంలో కష్టాలు వచ్చినప్పుడు చాలాసార్లు ఎవరి సహాయం దొరకదు. ఆ సమయంలో వీరు ఒంటరిగా పోరాడతారు. అయినప్పుడు కూడా వీరు వెనకడుగైతే వేయరండి, ముందుకైతే సాగిపోతూ ఉంటారు. కాబట్టి వీరికి మంచి భవిష్యత్తు అయితే ఖాయం. జీవితం వీరిని ఎన్నిసార్లు పరీక్షించినా చివరికి దైవానుగ్రహం వీరిని గెలిపిస్తుందని చెప్పుకోవచ్చు. ప్రత్యేకంగా రేపటి రోజున వీరికి ఒక దేవుని ఆశీస్సులు ఈ రాశి వారిపై మరింత బలంగా ఉన్నాయి. ఆ స్వామి దయ వల్ల వీరికి అదృష్టం అనేది సంపూర్ణంగా మీ వద్దకైతే వస్తుందండి. ఇప్పటి వరకు ఎదుర్కొన్న బాధలు, కష్టాలు, నిరాశలు అన్నీ కూడా ఒక్కోటిగా తొలగిపోతాయి. ఆర్థిక పరంగా గొప్ప మార్పులు అయితే జరుగుతాయని చెప్పుకోవచ్చు. డబ్బు సమస్య అనేది మీకు తీరుతుంది. అప్పుల నుండి విముక్తి అయితే లభిస్తుందండి. మీరు ఏ పని చేసినా లాభాలు తప్పకుండా వస్తాయని చెప్పుకోవచ్చు. దీంట్లో ధనం పెరుగుతుంది, సంపాదన తలుపు తడుతుంది. జీవంలో అన్ని కొన్ని కొత్త మార్పులు మీకు ఆనందాన్ని ఇస్తాయి. ఈ మార్పులు మొదట చిన్నవిగా అనిపించినా తర్వాత మీ జీవితాన్ని మరో స్థాయికి తీసుకెళ్తాయని చెప్పడంలో ఏం లేదు. ఆ దేవుడు ఎవరో తెలిస్తే నిజంగా మీరైతే ఆశ్చర్యపో తప్పదు. ఆయన ఆశీర్వాదం వల్లే మీరు ఈ కష్టకాలం దాటారని చెప్పుకోవచ్చు. మీ మనసులో అనుభూతి కూడా చెందుతారండి. మీ అదృష్టం ఇప్పుడు మెల్లగా తలుపు తడుతుంది. మీరు ఎదురు చూసిన సమయం అయితే వచ్చేస్తుందని చెప్పుకోవచ్చు. మీ కృషికి తగ్గ ఫలితం లభించే రోజు ముందు రోజు ఉందండి. రేపటి రోజున మీకు నిజంగా స్వర్ణయుగంలా మారబోతుందని చెప్పుకోవచ్చు. కాలమే మీకు అనుకూలంగా తిరుగుతుంది. ఇంతకాలం మిమ్మల్ని అడ్డుకున్న ఇబ్బందులు, చిన్న పెద్ద సమస్యలు అయితే తొలగిపోతాయండి. చాలా కాలంగా ఆగిపోయిన పనులు రేపటి రోజు మీరు సులభంగా అయితే పూర్తి చేస్తారు. అదృష్టం మీకు తోడై మీకు అనుకున్న ప్రతి అడుగు విజయంగా అయితే మారుతుందండి. విద్యార్థుల విషయానికి వస్తే కనుక చదువులో మీకు మెరుగైన ఫలితాలు సాధిస్తారు. అదేవిధంగా ఇంతవరకు కలల కన్నా గమ్యాలు ఇప్పుడు మీకు చేరువైతే అవుతాయి. మీ ప్రతిభకు గుర్తింపు అయితే లభిస్తుందండి. ఉన్నత స్థానానికి చేరుకునే అవకాశం అయితే ఉంటుందన్నమాట. వ్యాపారస్తుల విషయానికి వస్తే కనుక లాభాలు పెరుగుతాయి. కొత్త కొత్త ఒప్పందాలు, కొత్త అవకాశాలు దారినైతే తట్టుతాయని చెప్పుకోవచ్చు. మీరు భయపడిన నష్టాలు అయితే జరగవు, కానీ వ్యాపారం అయితే విస్తరించే స్థితి అయితే మారుతుంది. ఉద్యోగస్తుల విషయానికి వస్తే కనుక జీతాల పెంపు, పదోన్నతుల మీ దారిలో ఉన్నాయని చెప్పుకోవచ్చు. ఎప్పటి నుంచో మీరు ఎదురు చూస్తున్న గుర్తింపు అనేది ఇప్పుడు మీకు లభించబోతుందండి. మీ కృషికి తగ్గ సరైన ఫలితం అయితే తప్పకుండా మీ ముందుకు వస్తుంది. ఉద్యోగం కోసం ఎదురు చూస్తున్న వారికి మంచి వార్త అయితే సమీపంలోనే ఉందని చెప్పొచ్చు. త్వరలోనే మీరు ఆశించిన ఉద్యోగం దక్కుతుందండి. మీరు చేసిన కృషికి వృధా కాదని కాలమే మీకు నిరూపిస్తుందని చెప్పుకోవచ్చు. ఈ సింహరాశి వారు సహజంగానే పట్టుదల కలవారు. ఒకసారి ఏదైనా చేయాలని నిర్ణయించుకుంటే మాత్రము దాన్ని పూర్తి చేసేందుకు వెనకడరని చెప్పొచ్చు. ఎవరైనా కానీ వీరు నమ్మితే ఆ విశ్వాసాన్ని నిలబెట్టడానికి ఏ స్థాయికైనా వెళ్ళి సహాయం చేస్తారు. ఎవరి సమస్యల్లో ఉన్నా వీరు తోడుగా నిలబడతారు. వీరికి జీవితం మీద ఒక పెద్ద లక్ష్యం అయితే ఉంటుందండి. డబ్బు సంపాదించి మంచి స్థాయికి చేరుకోవాలని, ఆ స్థాయిని చేరుకోవడానికి వారు ఎంత కష్టపడాలన్నా కూడా వెనుకాడరు అనమాట. కష్టమే అయినా ఆ కష్టం వారికి ఫలితాన్ని ఇచ్చే రోజులైతే రేపటి రోజున మొదలవబోతున్నాయి. మొత్తానికి రేపటి రోజు మీకు ఒక కొత్త ఆరంభం, అదృష్టం మీ వైపు అయితే వస్తుంది. కష్టం మీకు సాఫల్యం ఇస్తుందండి. భవిష్యత్తు మీకు కొత్త వెలుగులు అయితే చూపిస్తుంది. రేపటి రోజున ఈ సింహరాశి వారికి ఒక మహా పవిత్ర సమయం చెప్పుకోవచ్చు. రేపటి రోజున మీపై ఒక ప్రత్యేకమైన దైవానుగ్రహం కూడా ప్రసరిస్తుంది. ఆ దేవుడు ఎవరంటే సాక్షాత్తు ఆ పరమేశ్వరుడు స్వయంగా మీకు ఆశీస్సులు అయితే ప్రసాదిస్తున్నాడు. రేపటి రోజున మీకు ఆ పరమేశ్వరుడు యొక్క కరుణ మీ జీవితాన్ని చుట్టి అఖండమైన అదృష్టాన్ని మీకు అందిస్తుందండి. పరమేశ్వరుడు ఆశీస్సులతో ఇంట్లో అష్టైశ్వర్యాలు కలుగుతాయి. శాంతి, ఆనందం, సంపద, సౌఖ్యం, విజయం అన్నీ కలిసి మీ గృహంలో వెలుగులు నింపుతాయి. ముఖ్యంగా రేపటి రోజున మీరు తప్పకుండా ఎక్కడైనా సరే సుబ్రహ్మణ్య స్వామి గుడికి వెళ్ళి తప్పకుండా 11 ప్రదక్షిణలు చేసుకొని రండి. దీనివల్ల మీకు సుబ్రహ్మణ్య స్వామి యొక్క పూర్తిగా కృప అయితే మీకు లభిస్తుందని చెప్పుకోవచ్చు. మీ జీవితంలో ఎన్నో అద్భుతాలు జరగడం అయితే మీరు చూస్తారు. రేపటి రోజు మీరు అనుకున్న అన్ని కోరికలు కూడా నెరవేరుతాయి. మీరు భరించిన అప్పుల బాధలన్నీ తొలగిపోతాయి. ఇంట్లో ఎప్పటి నుంచో కొరువైన ప్రశాంతత, శాంతి తిరిగి వస్తుంది. ఆరోగ్యము బలపడుతుంది. ఆయుష్ పెరుగుతుంది. ఊహించని చోట్ల నుంచి మీకు ధనలాభాలు అయితే కలుగుతాయండి. మీరు ఆశించిన పనులు ఒక్కోటిగా పూర్తవుతాయి. ఈ అవకాశం నిజంగా అరుదైందని చెప్పుకోవచ్చు. కాబట్టి దీన్ని మీరు ఏమాత్రం కూడా వదులుకోకండి. ఆ శివుడు ఆశీస్సులు మీపై ఉన్నంత వరకు ఎవరు మీరు ఏమి చేయలేరండి. ఇప్పటి వరకు ఎన్నో ప్రమాదాల నుండి కూడా ఆయన మిమ్మల్ని కాపాడని కూడా చెప్పుకోవచ్చు. మీకు ఎప్పుడైనా ఆపద ఎదురైనా ఒక్కసారి మీరు ఓం నమః శివాయ అనే మంత్రాన్ని తలుచుకోండి. మీకున్న అన్ని సమస్యలు కూడా తొలగిపోతాయండి. రేపటి రోజు మీ జీవితంలో కొత్త ఆరంభం, కొత్త వెలుగు, కొత్త భవిష్యత్తు ఆ పరమేశ్వరుడు కరుణతో మీ ప్రతి అడుగు కూడా రేపటి రోజున సువర్ణ ప్రకాశంలాగా నిలవబోతుందని చెప్పుకోవచ్చు. రేపటి రోజు మీరు నక్కతోక తొక్కినట్లని కూడా చెప్పుకోవచ్చు అండి. ఈ సింహరాశి మహాజాతకులను కూడా రేపటి రోజున మీకు కొత్త విజయం అయితే ప్రారంభమవబోతుంది. మీకు ఎవరు లేరని ఎప్పుడు కూడా మనసులో బాధపడకండి. ఎందుకంటే మీకు తోడుగా ఎప్పుడూ ఉండే శక్తి సాక్షాత్తు ఆ పరమేశ్వరుడు. ఆయన్ను మీరు గుర్తుపెట్టుకుంటే మీకు ఎప్పటికీ ఒంటరితనం అనేది అనిపించదండి. జీవితంలో ఏం జరిగినా అది అంతా మీ మంచి కోసం జరిగిందని చెప్పి మీ నమ్మకమే మీకు ధైర్యం ఇస్తుంది. ఆత్మవిశ్వాసాన్ని ఎప్పుడు కోల్పోకండి. ధైర్యంగా ముందుకు నడవండి. మీరు ఏం చేయాలో నిర్ణయించుకున్న దానికన్నా పూర్తి చేయగల శక్తి మీలో నిజంగా ఖచ్చితంగా ఉంటుంది. ఈ సింహరాశి వారు సహజంగానే సున్నిత మనసు కలవారు. ప్రతి చిన్న మాటకు కూడా మీరు చాలా టెన్షన్ పడుతూ ఉంటారు. ముఖ్యంగా తమకు ఇష్టమైన వారు ఏదైనా అన్నారంటే వెంటనే బాధపడతారు. కానీ అదే సమయంలో వీరికి నాయకత్వ లక్షణం కూడా బలంగానే ఉంటాయి. అందరినీ ముందుండి నడిపించగల శక్తి వీరిలో ఉంటుందండి. అందరికంటే గొప్పగా ఎదగాలి వీరి మనసులో ఎల్లప్పుడూ కూడా ఒక తపన ఉంటుందన్నమాట. రేపటి రోజున ఈ సింహరాశి వారికి అదృష్టాన్ని తెచ్చిపెడతాయి. అపారమైన ధనప్రాప్తి అయితే కలుగుతుందని చెప్పుకోవచ్చు. ఇకపై డబ్బుకు కొదవ అనేది ఉండదండి.
ఇంతకాలం వేధించిన అనారోగ్య సమస్యలు తొలగిపోతాయి. ఆరోగ్యము బాగుంటుంది. ఆర్థిక పరిస్థితులు అనేవి స్థితి పెరుగుతుంది. ఇంట్లో శాంతి సంతోషము నెలకొంటుందండి. కాలమే మీకు అనుకూలంగా అయితే మారబోతుందని చెప్పుకోవచ్చు. మీరు అనుకున్నట్టే మీ జీవితము సాగబోతుందండి. ఇప్పటి నుంచి మీకు మంచి రోజులైతే మొదలవబోతున్నాయని తెలుసు. మరి తెలిసినా కానీ సింహరాశి వారి యొక్క జాతక ఫలితాలను తిరిగి రేపు వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Thank you for watching.